Hello guys, welcome to my channel. దయచేసి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను తీసే వీడియోస్ అన్నీ కూడా మీ అందరికి వస్తాయి, ఓకేనా? దయచేసి వీడియో మాత్రం మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్. అయితే టాపిక్ వచ్చేసి ఏంటంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తారు. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని ఒకటే వీడియో అప్లోడ్ చేసేస్తారు. అది షార్ట్ వీడియోనో ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ చేసేసి అలాగే వదిలేస్తారు. తర్వాత బాధపడుతూ ఉంటారు, ఏంటి నాకు వీడియోస్ వస్త వ్యూస్ వస్తలేవు, ఇంకా subscribers పెరుగుతలేరు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అయితే అసలు ఎందుకు వ్యూస్ రావు, ఎందుకు subscribers కూడా పెరగరంటే, మీరు ఏం చేస్తారంటే ఆ వీడియో ఒక వీడియో అప్లోడ్ చేస్తారు, ఇంకా అది అట్లనే వదిలేస్తారు, ఇంకా యూట్యూబ్ ఛానల్ని పట్టించుకోరు మీరు. అయితే అసలు వ్యూస్ ఎక్కువ రావాలి, subscribers రావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే యూట్యూబ్ ఛానల్లో మనం యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత మన యూట్యూబ్కి subscribers రావాలి అంటే ఖచ్చితంగా మనం వచ్చేసి డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ అయితే చేయాలి. అది షార్ట్ వీడియో కావచ్చు, ఫుల్ వీడియో కావచ్చు, ఏదైనా ఒకటి డైలీ మాత్రం ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేయాల్సి వస్తూ ఉంటుంది, ఓకేనా? ఖచ్చితంగా నువ్వు డైలీ ఒక వీడియో, షార్ట్ వీడియో కావచ్చు, ఫుల్ వీడియో కావచ్చు, ఏదైనా సరే నువ్వు అప్లోడ్ చేసావంటే యూట్యూబ్లో ఖచ్చితంగా నీకు subscribers అయితే పెరుగుతారు. మీరు ఏ వీడియో అప్లోడ్ చేయకుండా అది అలాగే వదిలేసి నెలకు ఒక వీడియో పెట్టారంటే ఖచ్చితంగా మీకు వ్యూస్ అయితే రావు, subscribers కూడా పెరగరు. అది ఎప్పటికీ ఇంకా బాధపడాల్సిందే మనము, subscribers వస్తలేరని చెప్పేసి. మీకు subscribers కావాలి, వ్యూస్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా డైలీ మీరు ఒక వీడియో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా? అది పొద్దున కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఖచ్చితంగా అయితే ఒక వీడియో అయితే ఏదో ఒక వీడియో మనం తీసి నార్మల్గా షార్ట్ లెక్క తీసి అప్లోడ్ చేయండి, ఓకేనా? subscribers ఖచ్చితంగా పెరుగుతారు. ఇంకోటి, నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పిన, మళ్ళీ కూడా చెప్తున్నా, దయచేసి మీరు వేరే వేరే యాప్లలోకి వెళ్ళి అయితే వీడియోస్ తీసుకొచ్చి ఈ యూట్యూబ్లో మాత్రం పెట్టకండి, అంటే తర్వాత చాలా ఇబ్బంది పడతారు, యూట్యూబ్ ఛానల్ అనేది క్లోజ్ అయిపోతుంది, ఓకేనా? ఎవ్వరు కూడా అలాంటి తప్పులు అయితే చేసుకోకండి, ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి, ఓకేనా? Thank you friends.
I, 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 I begin to I, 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 I begin to.